సరిగ్గా చూడలే మేడం, మమ్మల్ని పట్టించుకోవాలి మేడం.
ఆ.
సూదులు వేయలే మేడం. ఓపీ రాసిమంటే ఆధార్ కార్డు లేదే మేము చూడమన్నారు మేడం.
ఉమ్.
పల్లికి పోయి మళ్ళీ వచ్చినాం మేడం.
ఉమ్.
మీ బీద చాలా బొడ్డు బాధ అంటారు, ఇబ్బంది, వాంతులు బేదులు, ఎమర్జెన్సీ అన్నా చూడలే మేడం.
ఉమ్.
మాకు చాలా ఇదిగా ఉంది మేడం. ఎవరు చెప్పుకోవాలి మేడం? పొద్దున పదికి వచ్చిన వాళ్ళు వేళకి ఏం చూడలే మేడం.
ఏమంటారు నర్సులు ఏమంటారు?
చూస్తాంలే ఉండండి కొంచెంసేపు, ఏమి చూస్తాం, చూసినాక ఏం మీకు అంటారు మేడం. సూదులు ఉంటే మందులు లేవంటారు, మందులు ఉంటే సూదులు డాక్టర్లు నర్సులు పట్టించుకోవాలి మేడం మమ్మల్ని.
ఉమ్. ఉమ్.
అందుకు చెప్తున్నాం మేడం మా ఇబ్బంది.
ఇప్పుడు ఏం ప్రాబ్లం నీకు?
మా ఇంటి ఆయనకు వాంతులు భేదలు మేడం.
ఏం మీ ఇంటైనానా?
అవును మేడం. నాకు వచ్చేసి థైరాయిడ్ మేడం. అప్పుడప్పుడు గుండె ఆగిపోతుంది మేడం.
ఉమ్.
మా పరిస్థితి పొద్దున వచ్చినాము, మీ బీద సాధాలము చూస్తారని ఆశగా గవర్నమెంట్ హాస్పిటల్కి అంటే ఓపీ లేనిదే పానీలే మేడం.
ఉమ్. ఉమ్. డాక్టర్ దగ్గరికి వెళ్ళలేదా మీరు? డాక్టర్ ఆ.
ఓపీ రాయించాలక ఆడ కీ పెట్టినారు మేడం.
ఉమ్.
ఎప్పుడు కీ రాయించుకొని మేము చూపించుకోవాలి మేడం. ఏమన్నా మా భర్తకైతే ఎట్లా మేడం మా పరిస్థితి, మా భయం ఇది మేడం. మేము చెప్పుకోవాల్సి వస్తుంది.
ఉమ్. ఉమ్.
మమ్మల్ని చూశాడు, బాగా చూశాడుగా మీతో మాట్లాడుతున్నాం మేడం మేము.
ఉమ్. ఇంతవరకు మీరు డాక్టర్ కాడికి పోలేదా? ఏమయ్యా నీకు నీకేం
పాల
వచ్చినామా మా బేదలు పోతారు డాక్టరు ఈ బాటిల్ ఎక్కించుకోండి.
ప్రాబ్లము? ఏం చెప్పినాడు డాక్టర్? ఏం చెప్పినారు? ఆ, ఎక్కించుకున్నారా మరి మీరు?
ఇంకా లేదు మేడం.
ఇంకా పోలా పోతాను ఇంకా ఆడి
అడిగిపోతే నర్సులు తిప్పుతున్నారు, పైకి పోతే కిందికి, కిందికి పోతే పైకి మేడం తిప్పుతున్నారు మేడం మమ్మల్ని.
ఆ.
ఒక దాన్ని చెప్పరు మేడం, చూడరు.
పట్టించుకోవడం లేదులే.
ఇప్పుడు బాటిల్ పెట్టమంటే ఇంకో గంటకు లే సాయంత్రం అంటారు మేడం. ఎమర్జెన్సీకి అయితే చూడరు మేడం.
ఉమ్.
ఏదన్నా అయితే ఎట్లా అని మా భయం మేడం.
ఉమ్.
మీకు చెప్పుకోవాల్సింది వస్తుంది మేడం నేను.
ఉమ్.
ఇప్పుడు కింద చూస్తారని మళ్ళీ పైకి పైకి పోతే కిందికి రమ్మంటారు మేడం.
ఉమ్.
అది మా పరిస్థితి మేడం. ఆయన కాలు నొప్పి, మా కాలు నొప్పులు, కాలు వాపు.
ఇప్పుడు ఇంజక్షన్లు ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడేంది మీకు? ఇప్పుడు మీకేంది ఇంజక్షన్లు వేయలేదా మీకు?
ఇంజక్షన్ వేసినాడు మేడం. బాటిల్ పెట్టాలి, బాటిల్ పైకి పోతే కిందికి రమ్మంటే కిందికి రమ్మంటే పైకి. కాలు నడసలేడు, కాలు వాపు, ఆయన బీపీ షుగర్ ఎక్కువ. ఎట్లా మా పరిస్థితి మేడం? వాంతులు భేదలు అంటే డైలీ వాళ్ళు చూడాలి కదా మేడం. ఫస్ట్ ఓపీ ఎన్ని లేకుండా డైరెక్ట్గా చూడాలి కదా మేడం. డైలీ ఉండాలి చూడాలి. మాలాంటి వాళ్ళకి నిదానమైనా పర్వాలేదు. కిందికి పోతే పైకి, పైకి వస్తే కిందికి ఎట్లా మేడం? అది మా పరిస్థితి మేడం.
సరే, నేను చెప్తాలేమో, నేను చెప్తాలే నర్సులకు నేను చెప్తాలే.
Okay madam. Okay madam.
చెప్తాను.